పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీ ప్రభావిత గ్రామాల ప్రజలు నిరసనకు దిగారు. ప్రాజెక్టు నిర్మాణం, అభివృద్ధి కోసం వేల ఎకరాల భూమిని ఎన్టీపీసీకి ఇచ్చామని వారు వాపోయారు. ఎన్టీపీసీ ప్రభావిత ప్రాంతాలలో మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన యాజమాన్యం ఆ దిశగా చర్యలు చేపట్టకపోవడం విచారకరమన్నారు. ప్రాజెక్టులో కాంట్రాక్టు ఉద్యోగాలను అమ్ముకుంటున్నారని ఆరోపించారు. నిర్వాసిత గ్రామాల నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నారు. ఎన్టీపీసీ నుండి వెలువడే బూడిదను తీసేందుకు టెండర్ విధానాన్ని రద్దు చేసి భూ నిర్వాసితులకు అప్పగించాలని వారు డిమాండ్ చేశారు. ప్రాజెక్టు కింద భూములు కోల్పోయిన 7 గ్రామాల ప్రజలను ఆదుకోవాలని, లేని పక్షంలో కార్మిక సంఘాలతో ఆందోళనలను ఉధృతం చేస్తామన్నారు.
అలా బయటి ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్లకు వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే విధంగా ఎన్టీపీసీ యాజమాన్యం వ్యవహరిస్తుంది. కాబట్టి ఈరోజు మేమందరం కూడా మా కాంగ్రెస్ పార్టీ పక్షాన, అదేవిధంగా ఏదైతే ఈ ఎన్టీపీసీ ప్రభావిత గ్రామాలకు సంబంధించినటువంటి స్థానిక నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, పెద్ద ఎత్తున ఇవాళ నిరసన చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు ఎన్టీపీసీ యాజమాన్యం దిగొచ్చి ఏదైతే ఇక్కడ ఉన్న వనరులు ఇలా బూడిద కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు, ఇంకేదైనా కాంట్రాక్ట్ సిస్టమ్ కావచ్చు, మా
ఇలా పోయడం వల్ల మరో కుందనపల్లి లెక్క ఈ ప్రాంతం అయ్యి ఇక్కడ చుట్టుపక్కల సస్యశ్యామలంగా ఉన్న గ్రామాలు మాకు ఇబ్బంది అవుతాయి. ఇక్కడ చాలా వరకు ఇక్కడున్న ప్రజలకి చర్మ వ్యాధులు, అనేక రకాల రోగాలకు ఇబ్బంది గురి అవుతారని చెప్పి తెలియజేస్తూ ఇవాళ నిర్వహించే టెండర్ని మేము రద్దు చేయాలి. ఇక్కడ ఉన్న ప్రభావిత ప్రాంతాలకి అన్యాయం జరిగింది కాబట్టి ఈ ప్రాంతంలోకే వాళ్ళకే వీళ్ళకి ఏదైనా ఉద్యోగ అవకాశాలు, దీనికి సంబంధించిన ఏమైనా ఉపాధి అవకాశాలు కూడా కల్పించాలని కోరుకుంటున్నాం. ఈ ఎడల వీళ్ళు చేయకపోతే అది పెద్ద ఎత్తున మేము.
ఇక్కడి ఫండ్ తీసుకుపోయి ఎక్కడో వేరే వేరే జిల్లాలలో పెట్టడం కూడా జరుగుతుంది. అటువంటి సందర్భంగా మేము ఇవాళ పెద్ద ఎత్తున అన్ని గ్రామ ప్రజలు మేము ఇవాళ ఈరోజు ఇక్కడ ధర్నా చేయడం జరిగినది. ఇవాళ మేము కోరుకున్నది ఒకటే, ఇవాళ ఎన్టీపీసీ ఇవాళ మాకు ప్రజాభిప్రాయ సేకరణలో ఈ బూడిది చెరువు అనేది మాకు చెప్పలేదు. ఆ రోజుల్లో మనకు ఎన్టీపీసీ డ్యామ్ అనేది నిర్మించడం జరిగింది గత మేము 40 ఏళ్ళ నుండి. ఈరోజు ఇవాళ చెరువులు అనేది ఏర్పాటు చేసి దాదాపు అన్ని గ్రామాలలో మాకు తెల్లారు లేచినట్టయితే మొన్న ఎండాకాలంలో.